యోగస్థ కురు కర్మాణి. అర్జునుడికి అడిగాడు, ఇదంతా కూడా నా బంధుజనాలు ఏడుస్తున్నారు, నా తల్లిదండ్రులు, నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కష్టాలు దుఃఖాలు పడుతూ వాళ్ళంతా ఉన్నారు, నేను కూడా వెళ్ళిపోతే ఎట్లాగా అని చెప్పి కృష్ణుడిని అడిగాడు. ఒరే బుద్ధి లేనివాడా, ఈ కష్టాలన్నీ ఇదంతా మాయరా, ఈ భ్రమ నుంచి నువ్వు రావాలంటే యోగం నేర్చుకో, యోగం చేసి అప్పుడు పనిచేయటం మొదలుపెట్టు, యోగం చేస్తే ఈ మూడిటిని ఆడిస్తూ మూడిట్లో నిన్ను ఆడిస్తున్నవాడు ఆ భగవంతుడే అని తెలుస్తుంది. నువ్వు ఆడి ఇప్పుడు చూడండి, కోతి ఆడించినన్నాళ్ళు పాపం దాన్ని వాడు కోతులు పట్టేవాడు దాన్ని బాగా ఆడిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కోతికి వాడు నన్ను ఆడిస్తున్నాడని తెలిసిందో ఈ ఈ ఆటంతా అనవసరం అని చెప్పి అది మెల్లగా తన బంధనాలని విప్పేసుకుని పారిపోవటానికి ప్రయత్నం చేస్తుంది. అట్లాగే మనం కూడా ఇది అంతా ఆట, ఈ ఆడించేవాడు ఎవడున్నాడో వాడి సూత్రధారి అంటే ఈ తాడు పట్టుకుని మన కాళ్ళు చెయ్యి కీలు ఊపి ఆడిస్తున్నాడో ఆ సూత్రధారుని పట్టుకున్నామనుకో, ఇదంతా ఉత్తి మాయ భ్రమ అని మనకి తెలిసిపోతుంది. సో ఎప్పుడు తెలుస్తుంది అది? యోగం చేస్తూ నెమ్మది నెమ్మదిగా కర్మలు చేసినప్పుడు ఏమవుతుంది, ఈ కర్మల యొక్క ఫలితాలు అన్నీ అంటుకోవటం మానేస్తాయి. భగవద్గీతలో చెప్పిన దాన్ని, భగవద్గీత అంతా కూడా యోగ శాస్త్రం,
యోగశాస్త్రం, యోగశాస్త్రం,
అది యోగ శాస్త్రం. సో భారతదేశాన్ని బ్రహ్మ విద్య యోగ శాస్త్రం భగవద్గీతలో చెప్పింది.
బ్రహ్మ విద్య, యోగశాస్త్రం,
మీకు చాలాసార్లు పోయినసారి కూడా చెప్పాను, చివరికి వస్తుంది ప్రతి అధ్యాయం తర్వాత ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు, ఇది భగవద్గీత ఉపనిషత్తుల యొక్క సారాంశము, ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం, ఇది బ్రహ్మ విద్య, యోగ శాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే, కృష్ణుడు యోగం ఎట్లా చేయాలో అర్జునుడికి చెబుతున్నటువంటి విషయాలు ఇవి అని భగవద్గీత చెప్తున్నాడు. సో భగవద్గీత ఇప్పుడు మనం ఊరికే కంఠస్థం చెప్పడానికి కాదు, అందులో ఉన్న యోగము నేర్చుకోవటానికి చెప్పబడింది. అర్జునుడికి ఆ యోగం చెప్పాడు. సో అదే యోగం మీకు చెప్పడానికనే ఇక్కడ దాకా మమ్మల్ని మా గురుదేవులు ఆదేశించటం వల్ల ఇక్కడ దాకా రావటం జరిగింది. అయితే ఈ కృష్ణుడు అర్జునుడికి చెప్పకముందే ఉపనిషత్తుల ద్వారా ఈ యోగం చెప్పబడింది, వేదాంతము ద్వారా కూడా ఈ యోగం చెప్పబడింది. అంతకుముందు భగవద్గీత రాకముందు మనకి వశిష్ఠ గీత వచ్చింది, యోగ వాసిష్టం వచ్చింది, గురుగీత వచ్చింది.
యోగ
శివపురాణంలో గురుగీత ఉంది, గురుగీత వచ్చింది. శివుడు ఇప్పుడు శివుడు శివపురాణంలో శివుడు పార్వతికి ఉపదేశించినట్టుగా గురుగీత చెప్పబడింది. ఇదే గురువు యొక్క విశిష్టత. యోగం ఎలా చేయాలో పార్వతీదేవికి శివుడు ఉపదేశిస్తాడు. అలాగే త్రేతాయుగంలో రాముడి కాలంలో వశిష్ఠ గీత అంటే వశిష్ఠుడు రాముడికి చెప్పాడు. రాముడు కూడా ఇలాగే అర్జునుడిలాగా అర్జునుడు రాముడిని చాలా వశిష్ఠుని చాలా ప్రశ్నలు వేస్తాడు. ఇప్పుడు మీరు అడుగుతూ ఉంటారా అక్కడ మరి శ్వాస మీద ధ్యాస అలా చెప్తున్నారు, మరి ఇలా ఎలా కుదురుతుంది అని చెప్పేసి. అలా అదివరకు చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు, తప్పులేదు అందులో, అడగాలి కూడా. అడిగి మనం సందేహ నివృత్తి చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది, లేకపోతే ఎలా తెలుస్తుంది? సో అట్లా అలా రాముడి కాలంలో చెప్పబడింది. మళ్ళా తర్వాత ద్వాపర యుగం వచ్చేటప్పటికి అక్కడ మనకి అర్జునుడికి కృష్ణుడు చెప్పడం జరిగింది. సో అందుకని ఈ యోగం అనేది మన భారతదేశంలో అత్యంత పురాతనమైన, అంటే వేదాలు ఎప్పుడు పుట్టాయో మనకి తెలియదు, సనాతనమైనది పురాతనమైనది, అసలు అది ఎప్పుడు చెప్పబడిందో మనకి తెలియదు.
సనాతనమైంది.
అంటే ఈ దేశం ఆవిర్భవించక ముందు నుంచి, ఆవిర్భవించటం అంటే అసలు దాని యొక్క ఆది అంతము లేనటువంటి గొప్ప విశిష్టత కలిగినటువంటి యోగ భూమి ఈ భారతదేశం. అయితే మీరందరూ కూడా ఇందాక సాలోక్యం అన్నారు చూశారు, గురుగారు ఒక మంచి మాట చెప్పారు మీకు. మీ అందరికీ కూడా ఆ యోగాన్ని నేర్చుకునేటటువంటి అర్హత కొద్దో గొప్ప ఉండటము వలన భారతదేశంలో మనుష్య జన్మకి వచ్చారని తెలుసుకోండి. మీ జన్మ రహస్యాన్ని మీరు తెలుసుకోవాలి. లేకపోతే భారతదేశంలోనే పుట్టాలని ఏం లేదు కదండి, ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి కదా. ఇంకొక విషయం చెప్తున్నా, అనేక దేశాలలో నువ్వు ఎక్కడ పుట్టినా సరే ఈ పరమాత్ముణ్ణి తెలుసుకోవాలనేటటువంటి యోగ విద్య, బ్రహ్మ విద్యకైతే ఎప్పుడైతే నీకు తెలుసుకోవాలని ఆసక్తి కలుగుతుందో వాడు చచ్చినట్టు భారతదేశానికి రావాల్సిందే, ఇక్కడ వచ్చి నేర్చుకోవాల్సిందే, లేదా ఇక్కడ పుట్టవలసిందే. ఇక్కడ పుట్టే వాళ్ళందరికీ కూడా ఎలాగా బ్రాహ్మణుడు ఉంటాడు. బ్రాహ్మణులు ఎందుకంటారు? వాళ్ళు ఒక బ్రహ్మ విద్యను తెలుసుకుని ఉంటారు, కొద్దిగా పరమాత్ముడి గురించి తెలిసినటువంటి వాళ్ళు, సాత్వికమైన వాళ్ళు, శుద్ధమైనటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. అయితే వాళ్ళకి ఒక బిడ్డ కలిగాడు అనుకోండి, వాడిని కూడా బ్రాహ్మణుడే అంటారు. ఇంకా వాడికి ఏం రాలా, బ్రహ్మతత్వం ఏం తెలుసుకోలే, తెలుసుకోకపోయినా బ్రాహ్మణుడే అంటారు. అలాగే మీరు భారతదేశంలో ఉండి ఇంకా భారతము అంటే ఏమిటో తెలియకపోయినా, ఉపనిషత్తులంటే ఏంటో తెలియకపోయినా, వేదాంతం అంటే ఏంటో తెలియకపోయినా, బ్రహ్మ విద్య అంటే ఏంటో తెలియకపోయినా, అష్టాదశ పురాణాలంటే ఏంటో తెలియకపోయినా, లేకపోతే మన ఏంటి ప్రస్థానత్రయం అంటే ఏంటో తెలియకపోయినా, భారతీయులుగా పుట్టారు కాబట్టి మీకు సహజంగానే ఒక అర్హత ఉన్నదని తెలుసుకోండి. కాకపోతే ఆ అర్హతని మీరు ఇప్పుడు సంపాదించుకోవాలి.
సిటిజన్షిప్.
సిటిజన్షిప్ వచ్చేసింది మీకు, భారతదేశంలో ఒక సిటిజన్షిప్ వచ్చేసింది. దానిని సిటిజన్గా ఉన్నందుకు ఈ భారతదేశంలో ఉండేటటువంటి సదుపాయాలు, ఏ సదుపాయం ఉంది? యోగ విద్య నేర్చుకునే సదుపాయం ఇక్కడ మాత్రమే ఉంది, ఇంకా ఎక్కడికి పోయినా అది లేదు. కాబట్టి ఆ సదుపాయాన్ని మీరు వాడుకోవాలి, భారతీయులుగా పుట్టారు కాబట్టి. ఎందుకంటే మళ్ళా భారతీయులుగా పుట్టడానికి ఇంకా చాలా పెద్ద క్యూ ఉండుండాలి కదా. ఇప్పుడు పాశ్చాత్య దేశంలో ఇస్కాన్ వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళందరికీ కూడా మెల్లమెల్లగా ఈ యోగ మార్గం అంటే ఏంటి, ఈ భగవద్గీత ఏంటి ఇప్పుడు చాలామంది అక్కడ కూడా భజనలు నేర్చుకుంటున్నారు, సాత్వికమైన ఆహారం, ఈ మాంసాహారం అంతా వదిలి సాత్విక ఆహారం నేర్చుకుంటున్నారు. మనలాగానే చక్కగా నామాలు పెట్టుకుని మన భారతీయ సాంప్రదాయంలో డ్రెస్సులు వేసుకుంటున్నారు. అంటే ఏంటి అర్థం? వాళ్ళు భారతీయతని నచ్చుతున్నారు. అంటే ఒకరోజు వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకోవాల్సిందే. మనం ఉండి నేర్చుకోకపోవటం అంటే ఏంటి? మన అర్హతని మనం వదిలేసుకుంటున్నాం కదా. ఇప్పుడు మన అజామిలుడు కదా అంతే, వాడు బ్రాహ్మణుడికే పుడతాడు. కానీ వాడు ఏంటంటే ఒక చండాలపు స్త్రీతో, అంటే చండాలపు స్త్రీ అని ఇప్పుడు అంటే పూర్వం అదేంటి పుస్తకాలలో రాశారు కాబట్టి నేను ఆ మాట మాట్లాడుతున్నాను. ఇప్పుడు అట్లా అంటే కొంతమంది చండాలు రౌడు అందరూ సమానమే కదా అని మాట్లాడతారు. మన దేశంలో ఈ యోగా నేర్చుకోవటానికి మనుషులని 4 విధాలుగా విభజించారు. దానినే వర్ణాశ్రమ చాతుర్వర్ణాలు అన్నారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఇది తప్పు కాదు. తప్పంటే ఎలాగ ఇప్పుడు తప్పు అనుకుంటున్నాం. ఇది అత్యంత గొప్ప విలువైనటువంటి మన జ్ఞానులు యోగులు కనుక్కున్నట్టు దీని యోగ భూమిగా మార్చటానికి వీలైన సదుపాయం చెప్పినటువంటి సదుపాయం కృష్ణుడు కూడా చెప్తాడు అందులో భగవద్గీతలో.
కృష్ణుడు కృష్ణుడు చెప్పింది.
అలాగే 4 అదేంటి ఏంటి వర్ణాల కింద చెప్పాడు. మనుషుల్ని 4 కింద విభజించారు. అంటే అంచెలంచెలుగా పైకిరా, ఒకేసారి నువ్వు పైకి వెళ్ళలేవు కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఒక విధమైనటువంటి పద్ధతిలో పైకి రావటానికి చెప్పారు.